జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. మరొక డిజైనర్ బ్లౌజ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి ఇవాళ. ఇదైతే నేను మిషన్ వర్కే చేశాను, కానీ చూసారా మగ్గం లుక్ ఎలా తెచ్చామో, ఏమేం వాడామో, ఎలా ఏంటి దీని ప్రాసెస్ అంతా అయితే నేను చెప్తాను మీకు ఈరోజు. ఎవరైనా కూడా కొంతమంది కంప్యూటర్ వర్కే చేసిన వాళ్ళు, సీనియర్స్ అనుకోండి ఆరు తీరిపోయి ఉంటారు, వాళ్ళకైతే మన సజెషన్స్ అయ్యి అవసరం లేదు. కానీ రీసెంట్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. నేను అక్కడ థ్రెడ్ పెట్టి నెక్ అంటే లోడింగ్ చేస్తున్నాను. అది ఆల్రెడీ నేను షార్ట్స్లో ఎలా చేశాను అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను, అందుకని చెప్పి ఇందులో కొంచెమే చూపిస్తున్నాను. దీనికి టాజిల్స్ ఎలా చేశాను ఏంటని కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి నేను అందులో ఉన్న డిజైన్లో ఉన్న బుటీనే టాజిల్స్ రెడీ చేసేస్తున్నానండి. మగ్గం వాళ్ళు చేస్తారు కదా, సేమ్ మగ్గం చేసినట్టే మిషన్లో కూడా చేస్తున్నాను అనమాట. ఇది చూసారా, పగడం ముత్యం వాడాను అందులోని చక్కగానే. అవి మీకు ఎలా అనిపించే తెలియదు, కానీ నాకైతే చాలా ముద్దుగా అనిపించేయండి. పగడం ముత్యం అంటుంది ఎటు పిచ్చిది, పూసలు పెట్టి అనుకోవద్దు, పగడం ముత్యమేనండి. మనం అలాగే ఫీల్ అవ్వాలి, మనం ఎలా ఫీల్ అయితే అది కూడా అంత అందంగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అలా అన్నాను. అమ్మాయి అయితే చాలా సాటిస్ఫై అయ్యింది. నాకు టైం తీసుకుంటే తీసుకుంది, కానీ చాలా టైం తీసుకుందండి హ్యాండ్తో కుట్టడం అదంతా. ఎందుకనంటే నాకు హెల్ప్ వెనకట్ల ఎవరు ఉండరు, నేను ఇంట్లోనే చేస్తానండి. చాలామంది మీ షాప్ ఎక్కడ అని అడుగుతున్నారు. షాప్ ఏం లేదండి, నాకు ఇంట్లోనే నా రూమ్ అంతా, ఒక రూమ్ అంతా నా మిషను, ఇది ఆ కంప్యూటర్ మిషను, ఈ మిషను, ఆ మగ్గం అదంతా అక్కడే ఉంటుంది అనమాట. నేను ఇలాగే చేస్తాను. మనకి హెమ్మింగ్ వాటికి ఉంటారు తప్ప ఇలాగ ఎవరికైనా ఇచ్చాను అనుకోండి, అది మళ్ళీ అది సరిగ్గా రాక మళ్ళీ దాన్ని ఇప్పేసి మళ్ళీ చేసుకుని ప్రాసెస్ అంతా డబుల్ అయిపోతుందని చెప్పేసి ఇది ఇలా అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే నేనే చేసేసుకుంటున్నానండి. టైం తీసుకుంటే తీసుకొని అని చెప్పేసి ఓపికగా చేస్తున్నాను, అందుకే అంత అందంగా వస్తున్నాయి. సెల్ఫ్ డబ్బా అనుకోకండి, మనకి మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి మన వర్క్ని మనం. అందుకని చెప్తున్నాను, ఏ వర్క్ అయినా అవనివ్వండి, ఎవరు ఏ వర్క్ చేసుకున్నా సరే వాళ్ళ వర్క్ని వాళ్ళు ప్రౌడ్గానే ఫీల్ అవ్వాలి. అప్పుడు ఆ వర్క్ మీద మనసు పెట్టి చేసినందుకు అంత అందంగా కూడా వస్తుంది. ఇంక ఇందులో ఏమేమి కుందన్స్ వాడాను అని చూపిస్తున్నాను. జార్ఖండ్స్ వాడానండి, వైట్ స్టోను చిన్నది వాడాను, పెద్దది వాడాను. ఆ తర్వాత సారీ కలరు అది ఆరెంజ్ అని చెప్పలేను, పీచ్ అని చెప్పలేను, అది రెడ్డో కాకుండా మిక్స్ అయ్యి ఉంది. ఆ కలర్ని ఏమంటారో నాకు కొంచెం రావట్లేదు. ఆ స్టోన్స్ కూడా వాడాను అనమాట. జార్ఖండ్స్ మనం మగ్గంలోనే వాడతాం, మీకు బాగా తెలుసు. కానీ నేను ఇది కొంచెం బాగుంటుంది కదా పెళ్ళిలోనే అమ్మాయికి, ఈ జార్ఖండ్ స్టోన్ మంచి లుక్ వస్తుంది, మంచి షైనింగ్ ఉంటుంది. యాక్చువల్గా దీన్ని డైమండ్ స్టోన్ అని కూడా అంటాము, అందుకని చెప్పేసి అదైతే వాడాను. ఈ బ్లౌజ్ అయితే చాలా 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 బాగా వచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.